Excella Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది. ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
వైజాగ్ వచ్చి ఆ గెస్ట్ని కలవకుండా వెళ్తే ఈ ఆయన్నే సెలెక్ట్ చేసుకోవడం ఆయన
హస్బెండ్ అంటే నేనే కాదు, ఏ వైఫ్ కూడా చెప్పలేదు. చాలా
నచ్చలేదు అంటారు ఏముందండి, ఆయనలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఎవరు హర్ట్ అవ్వకూడదు తన వల్ల అని చెప్పి ఏది నా మైండ్ సెట్ అలా కాదు.
ఎప్పుడైనా మీకు అనిపించిందా ఇంత ఏజ్ గ్యాప్ ఎందుకు చేసుకున్నాను?
ఏజ్ గ్యాప్ ఇప్పుడున్న జనరేషన్ లో అది తప్పేమో కానండి, ఒకప్పుడు జనరేషన్స్ లోని అప్పుడు వాళ్ళ హ్యాపీ లైఫ్ లీడ్ చేసినప్పుడు ఇప్పుడు మనం ఎందుకు హ్యాపీ లైఫ్ లీడ్ చేయలేము? సరే ఏజ్డ్ పర్సన్ చేసుకుంటా, దానికి దీనికి ఏంటి డిఫరెన్స్?
డబ్బుల గురించి చేసుకున్నారు మీరు, ఆ డబ్బుల వల్లే ఏం చూడకుండా చేసుకున్నారని చెప్పారు.
మనీ కోసమే చేసుకున్నాను అన్నది
ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తెలంగాణలో ఒకరు చూసాం బర్రెలక్క అని, ఇక్కడ ఏపీలో కూడా అట్లా ఎవరైనా చూడొచ్చు అంటారు ఎవరైనా?
నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఎమ్మెల్యేగానో ఎంపీగానో నేను పోటీ చేసేస్తానంటే కాదు కదా,
మీ ఇద్దరు అప్పర్ హ్యాండ్ ఎవరిదండి?
వేరే వాళ్ళు చెప్పడం అంటే మౌనిక నువ్వు తన లైఫ్ లో వచ్చిన తర్వాత తను.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to iDream media. A brother, నేను వైజాగ్లో ఉన్నాను. వైజాగ్ వచ్చి ఆ గెస్ట్ని కలవకుండా వెళ్తే ఈ ట్రిప్ కంప్లీట్ అవనట్టే అసలు. ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకి, సోషల్ మీడియాలో రీల్స్ చూసే వాళ్ళందరికీ మౌనిక శ్రీనివాస్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళందరికీ బాగా పరిచయం ఆవిడ. సో ఆ రీల్స్ లోనే చాలా మంది చాలా మంది నెగిటివ్ కామెంట్ చాలా మంది నెగిటివ్ కామెంట్లు పెడుతుంటారు. అయినా ఆవిడ చాలా ఓపికతో చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతుంటది. ఆవిడ చూడగానే ఏంటి ఇంత పాజిటివ్ గా ఉంటారా అనిపిస్తుంటది. సో ఒకసారి రండి వెళ్ళి మాట్లాడి ఆవిడ గురించి చాలా విషయాలు ఆవిడ అడిగి తెలుసుకుందాం. రండి వెళ్దాం, ఇంట్లోకి వెళ్దాం రండి ఒకసారి. యా వచ్చేసాము ఆవిడ ఇంటికి. సో ఏం చేస్తున్నారు చూద్దాం ఆవిడ. హాయ్ అండి,
హాయ్ హాయ్, ఏం వెంకటేష్ గారు సరాసరి వంటగదిలోకి వచ్చేసారు.
ఏం ప్రిపేర్ చేస్తారు మా గురించి?
బిర్యానీ అండి, వెజిటేబుల్ బిర్యానీ
ఓకే, ఫస్ట్ వీడియోలో ఎక్కడ చూసినా మీ వీడియోలో వస్తున్నాయి ఇన్స్టాలో. అంటే ఇప్పుడు చాలా నెగిటివ్ కామెంట్లు వస్తుంటాయి కదా, దాని గురించి చాలా చాలా పాజిటివ్ రెస్పాండ్ అవుతుంటారు మీకు.
వైరల్ చేసేసారండి. అవును,
అంత పాజిటివ్నెస్ ఎట్లా వచ్చిందండి మీకు?
పాజిటివ్నెస్ అనేది లైఫ్ లో మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు అగ్రెసివ్ గానో కోపంగానో వెళ్ళిపోయే కన్నా హ్యాపీగా పాజిటివ్ గా చెప్దామండి. వింటారు, ఎందుకు వినరు? ప్రేమని అదే ఏదో సినిమాలో చెప్పారు కదా, ప్రేమను ఎంత పంచితే మనకు అంత రివర్స్ వస్తుంది అన్నట్టు పాజిటివ్ గానే ఉంది. ఇప్పుడు ఫస్ట్ వీడియోకి వచ్చే నెగిటివ్ కామెంట్స్ ఇప్పుడు పెడుతున్న వీడియోస్ ఎందుకు రావడం లేదు?
ఓకే, ఇప్పుడు త్రివిక్రమ్ గారిలో ఏమి నచ్చింది మీకు? అంటే ఇంతమందిలో ఆయన్నే సెలెక్ట్ చేసుకోవడంలో ఆయనలో నచ్చింది ఏంటి?
అంటే ఒక్క క్వాలిటీ అంటే చెప్తానండి, ఒక హస్బెండ్ అంటే నేనే కాదు ఏ వైఫ్ కూడా చెప్పలేదు, చాలా క్వాలిటీస్ ఉంటాయి నచ్చడానికి.
ఓకే, కొన్ని కొన్ని నచ్చడానికి అయితే చాలా అంటున్నారు, నచ్చలేదు అనడానికి ఏముందండి?
అవును,
ఆయనలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
నచ్చలేదు అన్నానికి ఏది నేను బయటికి ఓపెన్ గా అడగరండి, మనసులో ఉంచుకుంటారు. అది వైఫ్ తోనా లేదా పొలిటికల్ బ్యాక్ పొలిటికల్ లోనా అన్నది కాదు, ఎవరు హర్ట్ అవ్వకూడదు తన వల్ల అని చెప్పి ఏది కూడా ఓపెన్ గా అడగరు.
ఉమ్, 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 ఉమ్,
ఆ నేనేంటో వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు చేస్తారులే అన్న వర్డ్ ఎందుకు నాకు నచ్చదు.
ఉమ్,
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్ లో అమ్మైనా అడగకుండా పెట్టట్లేదు.
ఉమ్,
అలాంటిది తనకి ఏం కావాలి అన్నది అది బిజినెస్ పర్పస్ అవ్వచ్చు, పొలిటికల్ లో అవ్వచ్చు, ఈవెన్ ఫ్యామిలీలో అవ్వచ్చు.
ఉమ్,
ఏంటి అన్నది ఇప్పుడు వాళ్ళ అక్కల ఇంటికి వెళ్తా అనుకోండి, తను ఏది పెడితే అది తినొచ్చేస్తారు.
ఉమ్.
నా మైండ్ సెట్ అలా కాదు, నాకు నచ్చింది వెళ్ళి తిరిగి రావాలనుకుంటా.
ఓకే ఓకే.
కానీ అలా కాదు, అయ్యో వాళ్ళు అది పెట్టారు కదా హ్యాపీగా మనం అది చేసుకోరా, కానీ మనసులో ఒకటి ఉంటది, అది అడగరు.
ఉమ్. ఎప్పుడైనా బాగా ఎప్పుడైనా మీకు అనిపించిందా ఇంత ఏజ్ గ్యాప్ ఎందుకు చేసుకున్నాను, ఇంత ఏజ్ గ్యాప్ ఉందని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అంటే ఏజ్ గ్యాప్ ఇప్పుడున్న జనరేషన్ లో అది తప్పేమో కానండి, ఒకప్పుడు జనరేషన్స్ లోని maximum ten to fifteen years age gap వాళ్ళనే చేసుకునేవారండి.
ఓకే.
అప్పుడు వాళ్ళ హ్యాపీ లైఫ్ లీడ్ చేసినప్పుడు ఇప్పుడు మనం ఎందుకు హ్యాపీ లైఫ్ లీడ్ చేయలేము? సరే ఏజ్డ్ పర్సన్ నే చేసుకుంటారు, దానికి దీనికి ఏంటి డిఫరెన్స్? అందమా? కాదు కదా.
అదే అదే చాలా అడిగింది, అదే ఏజ్ గ్యాప్ ఉంది, ఆ సంథింగ్ డబ్బుల గురించి చేస్తున్నారు మీరు, ఆ డబ్బుల వల్లే ఏం చూడకుండా చేస్తున్నారని చాలా మంది కామెంట్లు పెడుతుంటారు కదా.
నేను అదే చెప్తున్నానండి, మనీ నాకే కాదు అందరికీ నీడే. వాళ్ళ అవసరం వచ్చేసరికి వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళకి నీడ్, నా అవసరం వచ్చేసరికి నాకు ఎంత కావాలో అంత నీడ్.
ఓకే
పిండి కొద్దే రొట్టె అన్నట్టు ఎవరికి తగ్గట్టు వాళ్ళకి మనీ నీడే ఉంటది. మనీ కోసమే చేసుకున్నాను అన్నది ఏ మ్యారేజ్ మనీని చూడకుండా ఆ, చేసుకున్న మ్యారేజెస్ ఉన్నాయి.
ఓకే
ఫ్యామిలీలో చూసేవైతే మనీ ఏమి చూడకుండానే మ్యారేజ్ చేస్తారా? చూడరు కదా. అబ్బాయి at least at least job చేయాలనుకుంటారు.
ఓకే.
అలా అనుకున్న ఆ ఫ్యామిలీస్ చేసే అనుకునేటప్పుడు లవ్ లో అంటే లవ్ లో అయితే అన్ని చూస్తారా అని అంటే నాకు అలా కోఇన్సిడెంట్ అయ్యింది. అంటే ఒక మంచి అబ్బాయి, I mean మంచి వ్యక్తి దొరకడం, సెటిల్డ్ అయ్యి దొరకడం, అది అలా అంటే అలాని నాలాగే అందరికీ అంటే అది దేవుడు రాసిన ఫేత్ అండి. నాలాగే అందరికీ అవ్వాలని ఉండదు.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తెలంగాణలో ఒక చూసాం బర్రెలక్క అని, ఇక్కడ ఏపీలో కూడా అట్లా ఎవరైనా చూడొచ్చు అంటారు ఎవరైనా?
అంటే ఒకటండి, ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు కూడా మనం అనుకుంటే, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి, నేను అనుకుంటే అది రీచ్ అవ్వాలి.
ఓకే.
అనుకో అనుకో అంటే రీచ్ అవ్వలేను అనుకోవడం వేస్ట్, కలగనడం వేస్ట్.
ఉమ్, ఉమ్.
లేదు కలగన్నామా అంటే నిజం అవ్వడానికి మనం ఎంతో ట్రై చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యేగానో ఎంపీగానో నేను పోటీ చేసేస్తానంటే కాదు కదా, పార్టీ నన్ను గుర్తించాలి, నాకు బీఫామ్ ఇవ్వాలి, then will go forward.
Okay. అది ఆ న్యూస్ అంటే వింటా ఉంటారా ఏమన్నా?
Sure వెళ్తా. త్వరలో చూద్దామండి, ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా మేబీ వింటే డెఫినెట్ గా మీ అందరి సపోర్ట్, నాకు ఎవరైతే వ్యూస్ ఉన్నారో వాళ్ళందరి సపోర్ట్ కూడా కావాలి.
ఓకే. మీ ఇద్దరు అప్పర్ హ్యాండ్ ఎవరిదండి ఇద్దరిలో శ్రీనివాస్ గారు మీ ఇద్దరిలో?
నాదే అండి, ఆబ్వియస్లీ నాదే.
ఓకే. అంటే ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఎట్లా ఉంటది ఆయన మీకు? ఇప్పుడు ఇద్దరిలో ఎవరు కోపం వచ్చినప్పుడు?
మాక్సిమం మా ఇద్దరి మధ్యన కోపం రాదండి. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పే ఫ్యాక్ట్ ఇది. మాతో జర్నీ చేసే వాళ్ళకి డెఫినెట్ గా తెలుస్తుంది. అంటే కోపం వచ్చే ఇన్సిడెంట్స్ ఎప్పుడు జరగలేదు. అంటే ఇప్పుడు తనకి ఏం నచ్చుతుందో నాకు తెలుసు, అదే ప్రిపేర్ చేస్తాను, కోపం రాదు.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే అంత కోపపడిపోయే వ్యక్తి కాదండి, చాలా కూల్ అండ్ కామ్.
ఓకే.
ఏదైనా ఉంటే నేనే ఏమైనా ఉండాలేమో తప్ప తన సైడ్ నుంచి అస్సలు జీరో.
ఓకే.
కోపం వస్తే ఒకవేళ అన్నది అది చాలా హై పిచ్ గా ఉంటది.
ఓకే.
అలాంటి హై పిచ్ ఎప్పుడు నా దగ్గర రాలేదు. బయట బిజినెసెస్ లో వాటిల్లో చూసాను తప్ప, ఆ, అంటే నాకు వేరే వాళ్ళు చెప్పడం అంటే మౌనిక నువ్వు తన లైఫ్ లో వచ్చిన తర్వాత తను చాలా చేంజ్ అయ్యారు. ఈవెన్ తను ఎప్పుడు వైట్ అండ్ వైట్ లోనే ఉండేవారండి.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు నా రీల్స్ కోసం, నా హ్యాపీనెస్ కోసం నేను చెప్ నేను వేసుకున్న కాంబినేషన్స్ కూడా తను వేసుకుంటున్నారు.
ఓకే.
అలాంటిది నాకు చాలా మంది చెప్పేటప్పుడు అవునా నిజమా, నా గురించి తను మారారా, ఇంకా ఒక వైఫ్ గా ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారండి. చాలా
మీకు ఇట్లా ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వాలని మీకు ఎట్లా అనిపించింది?
ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలని ఏం అనుకోలేదండి. ఎప్పటి నుంచో నేను ఇన్స్టా యూజ్ చేస్తున్నాను, ఎప్పుడు అవ్వలేదు.
హ్మ్.
సడన్ గా బాబు బర్త్డే వీడియోస్ పెట్టిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ గా అవ్వడం జరిగింది, అంతే తప్ప ఎప్పుడు కూడా ఆ నెగిటివ్ కూడా పాజిటివ్ అయింది అంతే.
హ్మ్. కొన్ని కొన్ని నెగెటివ్ కూడా పాజిటివ్ అయింది మీకు.
ఎప్పుడు కూడా ఇన్ఫ్లుయెన్సర్ అవ్వాలి, ఇన్ఫ్లుయెన్సర్ గా ఉండాలి అలా నేను ఎప్పుడు అనుకోలేదు. చాలా ఇప్పుడు దేవుడు ఇచ్చే లైఫ్ నేను చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నాను.
మీ వీడియోలో చూస్తుంటే కొలాబరేషన్ చాలా తక్కువ ఉంటాయండి కొలాబరేషన్స్ అవి. ఇప్పుడు చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఏంటంటే ఆహ్, అక్కడ అవి కొనండి, ఇక్కడ ఇవి కొనండి, అక్కడ అవి ఇవి అని చెప్తుంటారు కదా!
అంటే ఇప్పుడు ఆ, అంటే కొలాబరేషన్స్ చేసేవాళ్ళు నేను తప్పని అనను, చేయకూడదు అని అనను.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్ ని ఇన్స్టాగ్రామ్ గా వాడే వాళ్ళు ఉంటారు, బిజినెస్ గా వాడే వాళ్ళు ఉంటారు. కొలాబరేషన్స్ ఇప్పుడు నాకు వస్తాయి కొలాబరేషన్స్ చేయాలి, కాకపోతే నాకు నచ్చితేనే నేను చే- అంటే నేను కొనుక్కొని చేస్తానేమో తప్ప వాళ్ళ దగ్గర నేను ఆ, అన్ని నేను చూస్తున్నా ఏం వేయనండి.
హ్మ్. హ్మ్. అన్నీ చూస్తూనే వేస్తున్నారా? మాటలు అయితే అసలు
వాళ్ళ దగ్గర నేను తీసుకొని అయితే నేను చెయ్యనండి.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ నాకు చాలా మంది అప్రోచ్ అయితే నేను వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్ అదే, ఆ, నాకేమి మీరు ఫ్రీగా ఇవ్వాల్సి, ఎందుకంటే అందరూ అప్కమింగ్ బిజినెస్ వాళ్ళండి.
ఓకే.
వాళ్ళ దగ్గర నేను ఇప్పుడు అంటే ఇంకా ఆ- అంటే తీసుకొని చేసేలాగా అయితే లేను. మేబీ దేవుడి దయ వల్ల వాళ్ళకి పెట్టేలాగే ఉన్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను తీసుకొని చేయాలని ఆలోచనలో అయితే లేను.
ఓకే.
కొనుక్కొని చేస్తాను డెఫినెట్ గా, అది నాకు నచ్చితే వాళ్ళు కొలాబ్ చేస్తానే తప్ప వాళ్ళ దగ్గర తీసుకోను లేకపోతే అలా అయితే ఇప్పుడు దాకా ఏమీ ఆలోచించలేదండి. ఫ్యూచర్ లో అంటే ఆ ఎప్పుడు అంటే నా మైండ్ సెట్ ఎలా ఉంటది అంటే ఈ రోజు ఎలా ఉంటే ఇలాగే ఉండిపోకూడదు, ఎదగాలి. మీరు పెద్ద పెద్దగా వస్తే డెఫినెట్ గా చేస్తానేమో కానీ నాలా ఉన్న వాళ్ళతో అయితే నేనేమి ఇంకా చెయ్యాలనుకోవట్లేదండి.
ఎప్పుడైనా బాధపడ్డారా? అనవసరంగా పెళ్లి చేసుకున్నా అని ఎప్పుడైనా బాధపడ్డారా ఎప్పుడైనా?
అయ్యో నేను ఎప్పుడు అలా బాధపడలేదు, సమస్యే లేదు. అలా బాధపడేలాగా తను ఏ రోజు నాతో లేరండి. అంటే మేబీ ఆ ఇంట్లో చేసి ఇంట్లో చూసిన సంబంధం చేసుకొని ఉంటే బాధపడేదాన్నో, లేదా ఇంకెవరినైనా ఇష్టపడితే బాధపడేదాన్నేమో కానీ తన వల్ల నేను ఈ రోజు ఎప్పుడు కూడా బాధపడ, మేబీ నా వల్ల తను పడ్డారేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ రీల్స్ కోసము పబ్లిక్ లోకి రమ్మన్నప్పుడే తప్ప నేనైతే ఏ రోజు బాధపడలేదు.
రీల్స్‌లోకి రమ్మన్నప్పుడు రియాక్షన్ ఏంటండి?
అలా ఏమి ఉండదండి. బిఫోర్ గానే అడుగుతాను. ఆ రోజు తనకి ఇష్టమైతే వస్తారు, లేదు అని అంటే లైట్, అంతే తప్ప బలవంతంగా నువ్వు రావాలి చెయ్యాలి అని అయితే ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఆ రీల్స్ లోకి వచ్చి కూడా తను డాన్స్ రాదు ఏం రాదు, ఒక్క స్మైల్ తోనే నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి.
ఈ నెగెటివ్ కామెంట్ల గురించి విని ఏమంటారండి శ్రీనివాస్ గారు ఏమంటారు?
ఆ, నేను నేను డిస్కస్ చేసుకుంటా అండి. నాకు ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి ఏంటి అని డిస్కస్ చేసినప్పుడు కూడా సరే లైట్ అమ్మ వాళ్ళకి నువ్వు ఎవరో తె- నీకు నువ్వు తెలిసినా నిన్ను ఏమైనా అంటే నువ్వు బాధపడే తప్ప తెలియలేని వాళ్ళు ఏమైనా అంటే నువ్వు పట్టించుకోవద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఫ్యామిలీ ఇప్పుడు ఎట్లా ఉందంటే వాళ్ళని ఎదిరించి పెళ్లి చేస్తున్నారు కదా! I mean స్టార్టింగ్‌లో ఏంటంటే కొన్ని మంత్స్ ఎదిరించారు కదా!
ఎదిరించి ఏం చేసుకోలేదండి. స్టార్టింగ్ ఒప్పుకోలేదు. ఆ స్టార్టింగ్ ఒప్పుకోలేదు.
హ్మ్.
తర్వాత వాళ్ళకి నేను ఏదుందో అది ఫ్యాక్ట్ చెప్పి వాళ్ళు ఒప్పుకునేదాకా వెయిట్ చేశానండి. ఏదో ఒప్పుకోలేదు కదా అని చెప్పి నా అంతా నా ఓన్ డెసిషన్ అయితే తీసుకోలేదు.
ఓకే.
వాళ్ళు ఒప్పించే చేసుకున్నాను.
ఏం చెప్పి ఒప్పించారు మీరు వాళ్ళని?
ఏం చెప్పి ఒప్పించలేదండి. ఇష్టపడ్డాను అంటే చిన్నప్పటి నుంచి ఏదైనా వాళ్ళతో షేర్ చేసుకునేదానండి. నా షేరింగ్ ఎప్పుడు కూడా రాంగ్ అవ్వలే ఎక్కడా కూడా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కూడా వాళ్ళు నన్ను చూసి చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు. అంటే నాలాగే చాలా మంది ఫ్యామిలీలో ఉంటారు కదా, వాళ్ళు ఏంది యాజ్ అ పేరెంట్స్ గా నాలో ఉందంటే వాళ్ళు ఆబ్వియస్ గా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
హ్మ్. హ్మ్.
అలా హ్యాపీగా ఫీల్ అయ్యే చాలా ఉన్నాయి.
ఓకే. అంటే ఇది నేనంటుంది కాదు. చాలా మంది కామెంట్స్‌లో ఉన్నదేంటంటే ఆహ్, ఫైనాన్షియల్‌గా I mean Mounika గారు వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్‌గా సపోర్ట్ లేదు. సో, వాళ్ళు ఫైనాన్షియల్‌గా చాలా వీక్ కాబట్టి ఇక్కడ ఇలా చేస్తున్నారు శ్రీనివాస్ గారు చాలా మంది అంటున్నారు.
ఫైనాన్షియల్ గా సపోర్ట్ లేకపోవడం ఏమీ ఉండదండి. మా పేరెంట్స్ కూడా వెల్ ఆఫ్.
ఓకే. డబ్బుల గురించి పెళ్లి చేస్తున్నారు మీరని చాలా మంది అంటుంటారు.
వాళ్ళిద్దరు కూడా లేదు లేదు వాళ్ళ మా ఇద్దరు పేరెంట్స్ కూడా జాబ్ చేస్తున్నారు. అది కూడా నార్మల్ నార్మల్ జాబ్స్ కాదు, మంచి సెటిల్డ్ అయిన జాబ్సే చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా వెల్ ఆఫ్.
ఓకే.
నేను అడిగింది ఏ రోజు కూడా అంటే అడిగేదాకా వాళ్ళు తెచ్చుకోలేదు, అడిగింది కాదని ఏ రోజు అనలేదు.
ఓకే.
కాకపోతే ఫ్యామిలీని చూపించుకోకపోతే ఫ్యామిలీ వెల్ ఆఫ్ కాదు అలా ఏమైనా ఉన్నాయేమో తప్ప అలా ఏమి కాదు. ఆ.
ఓకే. అంటే ఆయన
అంటే ఒక్కటండి, money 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 ఉండి హస్బెండ్ మంచిగా లేకపోతే what is next?
Okay.
ఇప్పుడు మనీ ఉంది వెళ్ళమ్మా షాపింగ్ కి అన్న హస్బెండ్స్ లేరా? మనీ ఉంది వెళ్ళమ్మా షాపింగ్ అన్న మా మా హస్బెండ్ అలా చేయరండి. నేను షాపింగ్ అంటే తను నాతో పాటు వస్తారు. అంటే అలాగని షాపింగ్కి వస్తేనే హస్బెండ్ కాదని కాదు, ఇక్కడ అన్ని అండి ఈక్వల్, అంటే అన్ని విధాలుగా మా లైఫ్ అన్నది ఆ, ఉందండి ఒక అండర్స్టాండింగ్ లోని. అంతే తప్ప అలానే తన ఫ్రీ టైమ్ లో చూసుకొని నేను షాపింగ్ అంటాను తప్ప అంటే గొడవలు రావు అనడానికి అండర్స్టాండింగ్ అండి మెయిన్ రీజన్.
ఓకే.
ఒక అండర్స్టాండింగ్ ఉంటే నా ఫ్యామిలీలోనే కాదు ఏ ఫ్యామిలీలోని రావు.
ఓకే. ఇప్పుడు అంటే ఆయనకి పెళ్లయిపోయిందని తెల్ తెలిసిందా మీకు స్టార్టింగ్‌లోనే తెలిసిందా?
ఆ, తెలుసండి.
ఏమన్నారు మీరు? ఎట్లా రియాక్ట్ అయ్యారు పెళ్లయిందని తెలిసి?
ఏం నేను అసలు ఆ పాస్ట్ నాకు అనవసరం అండి. మ్యారేజ్ I mean marriage అయిందని తెలిసింది, పిల్లలు లేరు, వాళ్ళ వైఫ్ చనిపోయారు, సరే then నాకు నచ్చింది, మా ఇద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉంది, పెద్దలకు చెప్దాం, ఒప్పుకోకపోతే దానికోసం ఆలోచించుకునే వాళ్ళం, ఒప్పుకోలేదు ఒక వన్ ఇయర్ సరే వెయిట్ చేశాము, వాళ్ళు ఒప్పుకొని చేశారు.
హ్మ్. ఓకే. అంటే పెళ్ళికి ముందే డైవర్స్ అయ్యి చనిపోయారా ఆవిడ?
ఆ, చనిపోయారండి.
లేకపోతే ఓకే.
చనిపోయిన తర్వాత మా మ్యారేజ్ అయ్యింది.
ఓకే.
ఉమ్.
అంటే మీ లైఫ్లో డ్రీమ్ అంటే ఏం చెప్తారు?
నా లైఫ్ లో డ్రీమ్స్ ఏమీ లేవండి. ఇప్పుడు దాకా నేను అనుకున్నవన్నీ ఫుల్ఫిల్ అవుతున్నాయి. అలా ఎప్పుడే ఏది అనుకున్నా కూడా అలా ఫుల్ఫిల్ అవ్వాలి, అదే డ్రీమ్.
ఓకే, అంటే సమ్ ఏదైనా ఒకటి అది చేద్దాం అనుకుని చేయలేదు అలా ఏమైనా ఉందా మీకైనా?
అలా ఎప్పుడూ లేదండి. మంచి హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకున్నాను, హ్యాపీ ఫ్యామిలీ వచ్చేసింది. ఒక బాబు ఉంటే చాలా, అదే బేబీ ఉంటే చాలా అనుకున్నా, మంచిగా బేబీ పుట్టేశాడు.
ఉమ్,
ఇక నుంచి లైఫ్ ఏంటంటే రేపు ఏంటి అన్నది ఆలోచించుకునేటట్టు లైఫ్ లేవండి. అంటే కరోనా తర్వాత అస్సలు లేవు, కరోనా ముందు కూడా లేదు, మనం థింక్ చేసేవాళ్ళం కాదు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
కరోనా వచ్చిన తర్వాత ఏంటంటే ఎప్పుడు ఎవరికి ఎలా ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేని సిచ్యువేషన్ లో ఉన్నాం కాబట్టి ఈ రోజు మన లైఫ్ ఎలా ఉంది ఏంటి అన్నది ఇంపార్టెంట్.
ఇంత పాజిటివ్ మైండ్ సెట్ ఎట్లా వచ్చిందండి మీకు?
పాజిటివ్ మైండ్ సెట్ అని ఏం కాదండి, పుట్టుకతోని మన చుట్టూ ఉన్న దాన్ని బట్టి మనుషులను పెరుగుతామండి.
ఉమ్,
ఇప్పుడు పేరెంట్స్ మంచిగా ఉన్న పిల్లలు ఇచ్చేస్తున్నారంటే వాళ్ళని కనగలం, కానీ వాళ్ళ రాతను మనం కనలేం. దానికి ఏమంటారంటే సింపుల్ గా తల్లిదండ్రులది తప్పు అంటారు. కానీ ఆ మాటకు ఆ పేరెంట్స్ ఎంత బాధపడతారో ఆ పేరెంట్స్ కే తెలుస్తుంది. అలా ఏంటంటే చుట్టూ ఉన్న సరౌండింగ్స్, చుట్టూ మనం చూసే థింగ్స్, నన్ను నేను ఈ రోజు ఎలా ఉన్నా అంటే ఏ విధంగా ఉంటే నేను ఈ రోజు ఇప్పుడు పాజిటివ్ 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 ఇన్స్టాగ్రామ్ లో కూడా ఆ పాజిటివ్ గా ఉండబట్టి ఈ రోజు మళ్ళీ మీరు నా దగ్గరికి రాగలిగారండి.
ఓకే.
అదే నేను ర్యాష్ గా వెళ్ళిపోతే అది అక్కడితో స్టాప్ అయిపోతుంది.
ఉమ్. మీ నెగిటివ్ కామెంట్లు పెడుతుంటారు కదా హేటర్, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
నేను ఏం చెప్పనండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, వాళ్ళ మొబైల్ వాళ్ళ హ్యాండ్ పెడతా ఉంటారు. విన్న ఒక్కసారి పెడితే చెప్పడం నా బాధ్యత, చెప్తాను.
ఉమ్,
విన్నారంటే విన్నారు, లేకపోతే లైట్ అంతే.
ఓకే.
ఇప్పుడు నేను మదర్ తెరీసా అని కాదు అందరినీ మార్చడానికి వెయ్యి నెగిటివ్ కామెంట్స్ లో పది మంది నా కోసం పాజిటివ్ గా ఆలోచించినా కూడా చాలు.
ఓకే, ఏం చదువుకున్నారు మీరు?
బీటెక్ అండి,
బీటెక్ అయ్యింది. ఓకే, బీటెక్ అయ్యి ఇట్లా పాలిటిక్స్ అది I mean ఇన్స్టాలో తిరుగుతున్నారు కదా, సో ఏ డిఫరెన్స్ ఏమొచ్చింది అటు ఇటు జాబ్ కాకుండా ఇట్లా?
పాలిటిక్స్ లోకి రావడం. అవునండి. జాబ్ అంటే ఎప్పుడు ఎవరికైనా చేయాలనుకోలేదండి. ముందు నుంచి కూడా ఇంట్లో మ్యాచెస్ చూస్తాను అన్నప్పుడు కూడా నేను ఓకే అన్నాను.
ఉమ్,
ఈ లోపల పాలిటిక్స్ లోకి ఎంటర్ అవ్వడం, తిని ఇలా పరిచయం అవ్వడం, మ్యారేజ్.
ఉమ్. ఇంట్లో ఓకే అన్నారు, మళ్ళీ ఏం పరిచయం మళ్ళీ ఎట్లా అని మళ్ళీ అంటే?
ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు, మ్యాచెస్ చూసే టైంలో నేను పాలిటిక్స్ లోకి ఎంటర్ అవ్వడం, నేను మ్యాచెస్ వద్దనడం, పాలిటిక్స్ లో జర్నీ స్టార్ట్ అవ్వడం, ఆ టైంలో తిని పరిచయం అవ్వడం.
ఉమ్, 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 ఉమ్. ఏమొచ్చింది మీకు ఆయనలో? I mean ఏంటంటే నాకు సమ్ అతనే కావాలి, శ్రీనివాస్ గారే కావాలని ఏం నచ్చిందండి మీకు?
అంటే ఒకటే అండి.
అంటే ఇంకా కార్యకర్తలు అని ఆ పార్టీలు ఇంకా చాలా మంది ఉంటారు కదా, మీకు ఇంకా మీరు ట్రావెల్ చేసిన వాళ్ళు ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు కదా.
అవునండి, అవును. అంటే ఇప్పుడు ఒక లేడీగా పొలిటికల్ ఫీల్డ్ అనే అనను, జాబ్ అనే అనను, బిజినెస్ అనే అనండి, ప్రతి దగ్గర ఒక లేడీకి డెఫినెట్ గా ఏదో విధంగా ఎలాగో ఒకలాగా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి.
ఉమ్, ఉమ్,
కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఈ రోజు వరకు కూడా అంటే నాకు ఎదురైతే నేను ధైర్యంగా ముందుకు వెళ్ళగలను, బట్ ఎదురు అవ్వకుండా ఉండడానికి రీజనే శ్రీనివాస్ గారండి.
ఉమ్,
అంటే ఇప్పుడు నాతో ఉన్న మనిషి బట్టే మనకు వాల్యూ వస్తుంది, అది ఎక్కడైనా సరే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బిఫోర్ మ్యారేజ్ కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కానీ పేరెంట్స్ దగ్గర, ఇప్పుడు పేరెంట్స్ బట్టే పిల్లలు ఉన్నారా అని అంటారు, అలాగే హస్బెండ్ బట్టే వైఫ్ అంటారు.
ఉమ్, ఉమ్,
అలాగే పొలిటికల్ లోనే కాదు, అంటే ఇప్పుడు గురువులు మంచిన శిష్యురాలు అన్నాక ఆ గురువుకు మంచివి ఉంటేనే శిష్యురాలకు వస్తాయి. ఆ విధంగా ఏంటంటే ఎక్కడా కూడా ఇప్పుడు తను ఒకవేళ బ్యాడే అనుకోండి, నన్ను కూడా డెఫినెట్ గా బ్యాడ్ అనుకుంటే నన్ను ఒక మాట అనడానికి ఉంటది, తను అడగడానికి అవ్వదు తను బ్యాడ్ అయితే.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే తనే గుడ్ పర్సన్ అనుకోండి, నన్ను ఎవరు ఏమనరు, ఎందుకంటే ఆ శ్రీనివాస్ గారు మనిషి, తను పర్ఫెక్ట్ రా, మేబీ తను కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వాళ్ళు పర్ఫెక్ట్ వాళ్ళని చూస్ చేసుకుంటారు అనేది నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే. ఎప్పుడన్నా ఏమైనా మీ మీద ఏమైనా సీరియస్ అయ్యారా శ్రీనివాస్ గారు ఎప్పుడైనా?
లేదండి, ఎప్పుడు అవ్వలేదు, అచ్చ అస్సలు ఎప్పుడూ లేదు.
ఫలానా అది చేయొద్దు, ఇది చేయొద్దు.
అంటే ఎప్పుడు ఆ, ఇంకోటి ఏంటంటే చెప్పదలుచుకుంది, ఎప్పుడు ఏది వద్దండి, ప్రాక్టికల్ గా తెలుసుకోవాలి అంటారు. నన్ను నేను చాలా సార్లు అడుగుతాను, నాకు బిఫోర్ గానే చెప్పొచ్చు కదా అది ఇలా అని.
ఓకే.
కానీ తను ఏమంటారంటే నేను చెప్పే కన్నా నువ్వు ప్రాక్టికల్ గా తెలుసుకుంటే అది లైఫ్ లాంగ్ ఉంటది, నేను ఏదో నేర్పించేస్తే నువ్వు నేర్చుకున్న స్టేజ్ లో లేవు అంట.
ఓకే. ఏమని పిలుస్తుంటారు మిమ్మల్ని ఆయన? నిక్ నేమ్ ఏమని పిలుస్తారు?
బంగారం అనే పిలుస్తారండి.
బంగారం. బంగారం.
ఎవరైనా ఉంటే ఎక్కడైనా లాంగ్ డిస్టెన్స్ లో ఉంటే మౌనిక అంటారేమో కానీ లేదంటే బంగారం అనే అంటారు.
ఉమ్. ఓకే. మీరేమని పిలుస్తారు ఆయన?
బుజ్జిగారు అనే అంటానండి, బుజ్జిబాబు అని అంటే ఆ బుజ్జిబాబు అనే అంటానండి.
బుజ్జి గారు.
శ్రీనివాస్ గారే నైన్టీ నైన్ పర్సెంట్ ఆ వర్డ్ పర ఇంకేం రాదు.
ఉమ్.
ఎప్పుడైనా ఎవరైనా అంటే మా వదుళ్ళు ఆడపడుచులు అందరూ ఉన్నప్పుడు బుజ్జిబాబు అని పిలుస్తాను. అంటే తన ఫ్యామిలీ అంతా బుజ్జిబాబు అనే పిలుస్తారండి. అదే ఇంకా అలా అలవాటు అయిపోయింది.
ఓకే. మీ గురించి?
నా గురించా అంటే అందరూ పాజిటివ్ పాజిటివ్ అంటారు కదండి, నాకు కోపం వస్తుంది, నేను ఉప్పు కారమే తింటున్నా. కాకపోతే సొసైటీలో మింగిల్ అవ్వాలి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి, మంచిగా ఉండాలి. కోపం వచ్చినా ఒక్కసారి వెనక్కి స్టెప్ వేసినంత మాత్రాన మనం వెనక పడిపోయామని కాదు.
ఉమ్.
అంటే ఒక్క వెనక్కి స్టెప్ ఫ్యూచర్ లో చాలా ముందు స్టెప్స్ అవుతాయండి. నన్ను చాలా మంది అడుగుతారు, నీకు కోపం రాదా, నువ్వు అన్నం తినవా, అదే ఉప్పు కారం తినవా, ఎందుకు చంపుకొని ఉంటావు అని అడిగే వాళ్ళకి ఏంటంటే నేను ఇచ్చేది ఏంటంటే ఒక్క వెనక్కి స్టెప్ ఫ్యూచర్ లో చాలా ముందుకు తీసుకొస్తుంది.
యాక్ట్ చేస్తున్నారని అంటారు చాలా మంది. ఇది రియల్ మౌనిక కాదు, యాక్ట్ చేస్తున్నారని చెప్పండి.
నేను నేను అదే చెప్తున్నానండి, నేను రియల్ అని నేను అనను.
ఉమ్.
నాకు కోపం వస్తుంది, మెసేజ్ చదివేటప్పుడు నవ్వుకుంటాను, కోపడతాను, ఎందుకు ఇలా పెట్టారని ఆలోచిస్తా.
ఉమ్.
బట్ ఆన్సర్ ఎందుకు కోపంగా ఇవ్వను అనడానికి రీజన్ ఏంటంటే చెప్పాను కదా, ఒక్క స్టెప్ వెనక్కి వెళ్తే ఎగ్జాంపుల్ ఫస్ట్ రీల్ కి ఇప్పుడు రీల్స్ కి, ఫస్ట్ రీల్ లో చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి.
ఉమ్. ఉమ్.
అదే నేను అగ్రెసివ్ గా వెళ్తే దానికి ఆల్టర్నేటివ్ ఇంకా మేబీ వేరే వేరే వచ్చేసేవేమో. అలా వెళ్ళకపోవడం వల్ల ఈ రోజు జనాల్లో ఈ పాజిటివిటీ మౌనిక అలా అని రీల్స్ కోసం నటించవలసిన అవసరం లేదండి. నాకు రీల్స్ వల్ల ఏమీ డబ్బులు రావడం లేదు, వచ్చినా నేను డెఫినెట్ గా అది దేనికి యూజ్ చేయాలో దానికే యూజ్ చేస్తానే తప్ప, అంటే ఒక్క నేనేంటంటే ఇప్పుడు నేను సంపాదించేయాలని ఆతృత అయితే నాకు లేదండి.
ఉమ్. ఉమ్. ఓకే. మానిటేషన్ అయిందా మీకు ఇన్స్టాగ్రామ్ లో? మీరు వస్తున్నాయా? అమౌంట్ వస్తుందా?
ఇన్స్టాగ్రామ్ లోనే లేదు లేదు ఇన్స్టాగ్రామ్ లో ఏ అమౌంట్ రావట్లేదు.
లేదు, రావట్లేదు.
కాకపోతే ఏంటంటే వ్యూస్ అది బాగుంది, ఫాలోయింగ్ కూడా నాకు అంత ఏం లేదండి, twenty one K twenty two K ఉంది అంతే.
ఓకే. ఓకే.
కాకపోతే వ్యూస్ ఏంటంటే ప్రతి రీల్ కి ఫైవ్ హండ్రెడ్ పైకే వెళ్తారు తప్ప ఎప్పుడు కిందనైతే లేదు. మా హస్బెండ్ తో పెట్టేదైతే అది మిలియన్స్ వెళ్ళిపోతుంది ఆటోమేటిక్ గా.
సో ఆయనలో మీకు ఫలానా ఇది మార్చుకుంటే బాగుంటుంది అని మీరు ఆయన చెప్పారు, ఆయన చెప్పారు అట్లా?
చెప్పాను కదా. మనసులో ఏదైనా ఉండేటప్పుడు ఆ! చాలా సార్లు చెప్పాను గానీ నేను ఇంతే అమ్మా అన్నప్పుడు ఒకటి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకున్నాను. బట్ ఇంక తను అంతే. ఇప్పుడు చిన్నవాళ్ళు కాదు, నేను మా అబ్బాయి ఏజ్ అనుకోండి చెప్తా ఉంటాను. పెద్దవాళ్ళు కాబట్టి ఇంక తను అంటే తన లైఫ్ ఇలా లీడ్ చేసేసారు కాబట్టి తనకు అక్కడ ఎటువంటి అడ్డంకులు రాలేదు. యాజ్ ఎ వైఫ్ గా చూసేటప్పుడు ఎందుకు అడగరు అని నా నా ఒపీనియన్ అది కాదా. కాబట్టి నేను అన్నిసార్లు తనతో ఎప్పుడు డిస్కస్ చేయలేదు ఇలా అడగాలి చేయాలి అని చెప్పి. తన లైఫ్ అడగకుండా హ్యాపీగా వెళ్ళిపోతుంది కాబట్టి తనకు అదేం అనిపించలేదు.
ఓకే
అడిగితే బాగుంది కదా అని యాజ్ ఎ వైఫ్ గా పక్కన నుండి నాకు అనిపించింది కా- నాకు అనిపించింది కదా, అది నా పర్సనల్ ఒపీనియన్.
ఓకే అంటే కొన్ని కొన్ని ఏంటంటే మీరు స్టార్టింగ్ నుంచి అయితే పెళ్లికి ముందు త్రీ ఇయర్స్ ట్రావెల్ చేస్తారా, two years two years travel చేస్తారు.
అవునండి, two years.
ఓకే, పెళ్లి అయిన తర్వాత, పెళ్లికి ముందు వేరు పెళ్లి తర్వాత వేరు అంటారు కదా.
అవునండి.
సో పెళ్లి తర్వాత ఆయనతో మీరు మింగిల్ అవడానికి ఎంత టైం పట్టింది మీకు?
అలా ఏం లేదండి. పెళ్లి అవ్వకముందు ఎలా ఉన్నారో మ్యారేజ్ అయ్యాక కూడా మేము అలాగే ఉన్నాం. అంటే సొసైటీ రూమర్స్ అంటారు చూసారా, మా మ్యారేజ్ అవ్వక ముందు కూడా ఆ వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారా అంటే మేబీ పాతలో ఏమైనా డిస్టర్బెన్సెస్ అవి ఉన్నాయేమో సొసైటీకి తెలుసు, లేదా సమ్ what ఏమైనా జరిగి ఉండొచ్చేమో, అది నాకు పాస్ట్ నాకు అనవసరం. బట్ మేమిద్దరూ వెళ్తున్నా కూడా మాకు ఫొటోస్ తీయడం కానీ పొలిటికల్ అంటే ఆ ఫ్యామిలీలో ఎలా ఉంటదంటే అండి, మదరు ఫాదరు ఒక రేంజ్ లో ఉంటేనే పిల్లలకి అది వస్తది. నేను అలాంటిది కొత్తగా పిల్లలకి అది వచ్చింది అనుకోండి, ఆ ఫీల్ వేరు. నాకు ఆ ఫీల్ అయితే తనతో జర్నీ చేస్తున్నప్పుడు దగ్గర నుంచి కూడా అంటే ము- నేను నేను వెళ్ళగానే నాకు సీట్ ఇవ్వడం కానీ నన్ను కూర్చోపెట్టుకున్న విధానం అంటే హస్బెండ్ గా తను చేస్తారు లేదా శిష్యురాలుగా తను చేస్తారు, అదంతా పక్కన పెడితే తనకు వాల్యూ ఇచ్చే వాళ్ళందరూ కూడా నాకు వాల్యూ ఇస్తుంటే నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను. అది ఏంటంటే ఆ, ఎక్కడికో తీసుకెళ్తానని అయితే చెప్పను కానీ ఏ రోజు కూడా ఆ ప్రౌడ్నెస్ ని కింద కిందకి పెడతానని అయితే చెప్ ఆ, నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నా, ఇప్పుడు కిందకైతే పెట్టాను.
ఓకే, యా, ఇప్పుడు ఆయన ఓకే చెప్పారు. ఎప్పుడైనా మీరు ఆయన బాధ పెట్టింది ఎప్పుడైనా ఉందా? అంటే ఆ, ఎప్పుడైనా ఏమి ఏమైనా కోపం వచ్చినప్పుడు సంథింగ్ ఏమైనా ఆయన మీద కోపడినప్పుడు తర్వాత సారీ అని చెప్పడం అట్లా ఏమైనా ఉందా?
అంటే సారీ అన్న దాకా అయితే ఉండదండి. అంటే మాట్లాడుకోకుండా ఉంటే సారీ దాకా వెళ్తుంది, అంటే మౌనంగా ఉంటే. తను ఎప్పుడు అలా ఉండరు. నాకు కోపం వచ్చిందంటే తనకు అర్థమైపోతది, ఆ సంథింగ్ ఏదో ఎక్కడో ఏదో జరిగిందంటే. అంటే అందరినీ నమ్ముతారు బ్లైండ్ గా. నేను నమ్ముతాను, నేను బ్లైండ్ గా వెళ్ళను.
ఓకే.
ఇప్పుడు వెంకటేష్ గారు ఉన్నారంటే నేను బిలీవ్ చేస్తా, అది ఎంతవరకు అంతవరకే. నేను వెంకటేష్ గారిని తెచ్చైతే ఇక్కడ కూర్చోబెట్టుకోను. మీరు నాకు ఎంత పరిచయం అయినా కూడా అది జరగని పని. నా personal ఎవరితోనే షేర్ చేసుకోను, అది ఎవరైనా సరే, ఈవెన్ నా మదర్ అయినా కూడా ఇక్కడ విషయం నేను తనకు చెప్పను.
Okay okay
ఎందుకంటే సర్టన్ టైంలో ఏదో ఒక వర్డ్ వచ్చేస్తుంది బయటికి, అది నాకు నచ్చదు.
okay
నా ఫ్యామిలీ నాదే అన్నట్టు. తను అలా కాదు, ఆ అందరికీ అందరినీ నమ్ముతారు. ఏదుందో అది ఓపెన్ గా మాట్లాడడం వల్ల ఏం జరుగుతుంది అంటే అది వెళ్ళి థర్డ్ పర్సన్ కి తెలిస్తే దాని వల్ల తనకి ఇబ్బంది, అది ఇబ్బంది కాకపోయినా ఇబ్బంది క్రియేట్ అవుతది. ఆ శ్రీనాన్న దగ్గర తెలిస్తే ఇలాగనే అలాంటివి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ లో అంటే ఇన్సిడెంట్స్ ఉన్నాయే తప్ప అంతకు మించి ఇంకేం అలాంటి విషయాల్లో ఎందుకు మాట్లాడారు అనే తప్ప పర్సనల్ గా తన వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా కోపాలు గొడవలు అలా ఎప్పుడూ రాలేదండి.
ఓకే. అంటే ఎప్పుడైనా వాళ్ళ ఫస్ట్ వైఫ్ గురించి డిస్కషన్ అది రావడం ఎప్పుడైనా జరిగిందా?
ఆహా, అలా ఎప్పుడూ లేదు. చెప్పాను కదండి, ఇప్పుడు ఫస్ట్ వైఫ్ కోసం డిస్కషన్ వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ నేనే ఎత్తేనే అనుకోండి, తన మైనస్ అది నాకు తెలిసి, ఎప్పుడైనా త- మీకు లవర్ ఉన్నారా అని అడిగితే నేను ఎంత హర్ట్ అవుతాను.
హ్మ్.
ఇప్పుడు కొన్- అలాంటివి కూడా విడిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయండి. అలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళు కూడా విడిపోయిన ఫ్యామిలీస్ ఉన్నాయి. మీరు ఆల్రెడీ మీకు తెలిసినవే, అలాంటివి చాలా చూసుంటారు.
హ్మ్.
అబద్ధం ఏమైనా ఉందా? అంటే అలానే ఆ, ఒక అమ్మాయి హస్బెండ్ తో అన్ని షేర్ చేసుకుంటే బాగుండు అని చెప్పి నిజాలు చెప్పిన తర్వాత కూడా హస్బెండ్ ఆ అమ్మాయిని టార్చర్ పెట్టే ఫ్యామిలీస్ ఉన్నాయి.
ఆహా!
అలాంటివి బయటకు వచ్చినవి ఉన్నాయి, మనం ఎన్నో చూస్తుంటాం న్యూస్ లో. మరి హస్బెండ్ ఒక వైఫ్ ని అలా అడగకూడదు అన్నప్పుడు వైఫ్ కూడా హస్బెండ్ అలా అడగకూడదు కదా. ఆ టాపిక్స్ ఎత్తకూడదు.
హ్మ్.
పాస్ట్ అయిపోయింది, ఇప్పుడు మన లైఫ్ ఎలా ఉంది, ఇప్పుడు తను మనతో ఎలా ఉన్నారు అన్నదే ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. ఎప్పుడైనా లైఫ్‌లో పలానా దాని గురించి మోసపోయింది ఏమైనా ఉందా? సో, ఇంకెప్పుడు అట్లా చేయకూడదు, ఇట్లా మోసపోయింది అని. ఎవరైనా బాగా ట్రస్ట్ చేసినారా ఎవరినైనా?
అలా నేను అదే చెప్తున్నాను కదండి, నాకు తెలుసు.
అంటే మనీ విషయంలో గాని ఎవరికైనా మీరు సపోర్ట్ చేయడం, తర్వాత వాళ్ళు ఇది కాదని తెలిసి చీట్ చేశారని అబద్ధం చెప్పారనేది ఆ టైంలో.
అచ్చ అసలు నేను ఎవరికి డబ్బులు ఇవ్వనండి. Instagram comment sections I mean inbox లోకి వచ్చి అమౌంట్ అడుగుతారండి.
ఓకే.
ఇవ్వము అంటే చాలు కామెంట్ సెక్షన్స్ లోకి వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
ఓకే. ఓకే. ఎందుకు అడుగుతుంటారు అమౌంట్ మిమ్మల్ని అలాగా?
ఏది పర్సనల్, వాళ్ళ ఫ్యామిలీ బాగాలేదు, లేదంటే మా ఇంట్లో వాళ్ళకి బాగాలేదు, మా అబ్బాయికి బాగాలేదు అని ఏదేదో అడుగుతూ ఉంటారు.
హ్మ్.
నేనైతే మీ ఇంటర్వ్యూ ద్వారా అయితే చెప్పదలుచు, నేను ఎవ్వరికి ఇవ్వనండి. నా- నాకున్నదా అంటే దేవుడు ఎవరికి ఏది ఇస్తే అదే, పక్క వాళ్ళకి పెట్టాలా వద్దా అనేది నా పర్సనల్ ఒపీనియన్.
హ్మ్. హ్మ్.
నాకు నచ్చిన వాళ్ళకి నేను పెడతా.
హ్మ్.
ప్రాబ్లమ్స్ లో ఉన్నారు అంటే ఆల్- నా వల్ల కాదు కదా వాళ్ళ ప్రాబ్లమ్. నేను ఎవరికి అయితే అప్పు లేను, అప్పు ఉన్నానంటే డెఫినెట్ గా వచ్చి మా అడ్రస్ ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చి మౌనిక అంటే ఎవరైనా చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అన్నెసరీగా కష్టాలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయని అమౌంట్ అడుగుతారు. ఇవ్వము అని అంటే వచ్చి ఇన్బాక్స్ లో బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటారు. అవన్నీ ఎందుకో అ- అది కూడా లేడీస్ అవడంలో నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. జెంట్స్ ఉన్నారంటే అది వేరు. నైన్టీ నైన్ పర్సెంట్ నేను చాలా మంది లేడీస్ తో మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాల్ చేసి పర్సనల్ గా మాట్లాడితే ఆ మీరు అమౌంట్ ఇవ్వనన్నారు అందుకే బ్యాడ్ కామెంట్స్ పెట్టారని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. దా ఓకే. ఓకే.
కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే ఇవన్నీ చిల్లి థింగ్స్ అండి. ఎల్కేజీ వాళ్ళు పెన్సిల్ ఎరేజర్ కోసం కొట్టుకున్నట్టు ఉంటాయి ఆ కామెంట్ సెక్షన్స్ లో కామెంట్స్ చూస్తుంటే. నాకైతే చాలా నవ్వు వస్తా ఉంటది, నేను నవ్వుకుంటా ఉంటాను అవి చూసి.
ఓకే.
కొన్ని తింటూ షేర్ చేసుకుంటాను, కొన్ని వదిలేస్తాను.
యాహ్! ఎప్పుడు మీరు ఇట్లానే ఇదే పాజిటివ్ తోటి ఇట్లానే ఉండాలి. మీ నుంచి ఇంకా మేము గుడ్ న్యూస్ ఇంకా వింటూ ఉండాలి. మంచి మంచి గుడ్ న్యూస్ ఇంకా
షూర్ షూర్ డెఫినెట్ గా అండి. ఫ్యూచర్ లో, ఫ్యూచర్ కాదు అప్కమింగ్ త్రీ మంత్స్ లో డెఫినెట్ గా వింటారు. అండ్ వన్ మోర్ థింగ్, నాకు కూడా మీ అందరి సపోర్ట్, మీదే కాదు ఏదైతే సోషల్ మీడియా ఉందో అందరి సపోర్ట్, ఇన్ఫ్లుయెన్సెస్ అందరి సపోర్ట్ కూడా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Okay. Yeah! ఇది మన మౌనిక శ్రీనివాస్ గారి మనోగతం. Yeah! Hope you all enjoy it. Yeah! This is Venky signing off.